कंस पर धोमलिच्छ वंश पर शेर शिवराज है।
జై శ్రీరామ్. ప్రస్తుతం మనం ఏ వస్తువు కొనుగోలు చేయడానికి బయటికి వెళ్ళినా కానీ కొన్ని సూపర్ మార్కెట్స్లో, కొన్ని మామూలు మార్కెట్స్లో ఎఫ్ఎస్ఎస్ఏఐతో పాటు కొన్ని హలాల్ సర్టిఫికేట్ ముద్రలు అనేవి కనబడుతున్నాయి. కానీ చాలామంది మనలో ఈ హలాల్ యొక్క అర్థము, అది ఎందుకు ఇస్తారో, ఎవరిస్తారు అని కూడా అవగాహన లేకుండా ఆ వస్తువుల్ని ఎగబడి కొంటూ ఉంటాం. అసలు ఈ హలాల్ అంటే ఏమిటి చూద్దాం రండి. మనందరికీ సుపరిచితమైన హలాల్ హరాం ఇస్లాంలో విరివిగా వాడబడే అరబిక్ పదార్థాలు. చట్టబద్ధమైనవి, ఆమోద్య యోగ్యమైనవన్నీ హలాలుగాను, చట్టబద్ధం కానివి, నిషేధింపబడినవి హరాంగాను ఖురాన్లో చెప్పబడింది. ఇస్లాంలో హలాల్ అనే పదం ముఖ్యంగా తినుబండారాలకు, తాగే పదార్థాలకు మాత్రమే వర్తిస్తుంది. ఖురాన్లో హలాల్ అనే పదము ఏ ఏ సందర్భాల్లో కనిపిస్తుంది అనేది చూద్దాము. ఖురాన్ మరియు హదీస్. హదీస్ అంటే ఇక్కడ ఇస్లాం మత సూత్రాలను, సంప్రదాయాలను వివరించే పుస్తకం అన్నమాట. వివిధ మాంసాలను హలాల్ లేదా హరాంగా వర్గీకరించారు. ఈ వర్గీకరణకు సంబంధించి అత్యంత ముఖ్యమైన రెండు ఖురాన్ ఆయతులను ఇక్కడ చదువుదాం. ఒకటి, నిశ్చయంగా ఆయన మీ కొరకు చచ్చిన జంతువు రక్తము, పంది మాంసము మరియు అల్లా తప్ప ఇతరుల కొరకు వధ చేయబడిన దానిని అంటే తినడాన్ని నిషేధించి ఉన్నాడు. కానీ ఎవరైనా గత్యంతరం లేక దుర్నీతితో కాకుండా హద్దు మీరకుండా అట్టి వానిపై తినినా ఎలాంటి దోషము లేదు. నిశ్చయంగా అల్లా క్షమాశీలుడు. ఇది సురా రెండు ఆయత్తు నూట డెబ్బై మూడులో వివరించారు. రెండోది, సహజంగా మరణించింది, రక్తము, పంది మాంసము మరియు అల్లా తప్ప ఇతరుల కొరకు అంటే ఇతర దేవీ దేవతల పేరుతో ఉన్నది, వధింప చేయబడినది, గొంతు పిసికి ఊపిరాడక దెబ్బ తగిలి ఎత్తు నుండి పడి కొమ్ము తగిలి మరియు క్రూరమృగం నోటి పడి చచ్చిన పశువులు, పక్షులు అంటే మిగతావన్నీ కూడా తినడానికి నిషిద్ధము. ఇవి హరాం చేయబడ్డాయి. కానీ క్రూరమృగము చావకముందే మీరు జిహాద్ చేసినట్లయితే అది నిషిద్ధము కాదు. మరియు బలిపీఠం మీద వధించబడింది ఏడు మరియు బాణాల ద్వారా శకునం చూడడం నిషేధించబడ్డాయి. ఇవన్నీ ఘోర పాపాలు. ఈనాడు సత్య తిరస్కారులు మీ ధర్మం గురించి పూర్తిగా ఆశలు వదులు వదులుకున్నారు కనుక మీరు వారికి భయపడకండి, నాకే భయపడండి అని ఇక్కడ ముస్లింల దేవుడైనటువంటి అల్లా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట.
సరే, ఇదే విధంగా ముస్లింలు హలాల్ మాంసాన్ని మాత్రమే తినాలి అన్నది నిజమే. అయితే కరువు కాటకాల్లోనూ లేదా హలాల్ మాంసము దొరకదు అయినప్పుడు ప్రాణాలను నిలబెట్టుకోవడానికి హలాల్ కాని మాంసాన్ని కూడా తినవచ్చు అని మళ్ళీ అక్కడ చెప్తూ ఉన్నారు. ఈ జంతువులను పాటించేటప్పుడు కొన్ని నియమాలు, అంటే హలాల్ చేసేటప్పుడు కొన్ని నియమాలు కూడా వాళ్ళు చెప్పారు. అది ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. హలాలు ఆహార పదార్థాలకు సంబంధించిన విషయము. అందుచేత హలాల మాంసము కోసం జంతువుని చంపేటప్పుడు పాటించాల్సిన నియమాలు: జంతువుని చంపేవాడు ఇస్లాం సిద్ధాంతాలను పాటించి తీరాలి, అనగా ముస్లిం అయి ఉండాలి అన్నమాట. జబ్బులేని ఆరోగ్యకరమైన జంతువును మాత్రమే చంపాలి. ఈ జంతువులను ఆహ్లాదకరమైన వాతావరణంలో పెంచాలి. కత్తి జంతువు కంటపడకుండా దాని గొంతును కోయాలి. ఒక జంతువుని వధించేటప్పుడు మరొక జంతువు చూడరాదు. జంతువు గొంతును బిస్మిల్లాహ్ లేదా బిస్మిల్లాహ్ అల్లాహు అక్బర్ అంటూ నరకాలి. జంతువును నరికేటప్పుడు జంతువు యొక్క మెడ మక్కాలోని కాబాకు అభిముఖంగా ఉంచాలి. ఎందుకంటే కాబా అనేటటువంటిది ముస్లింలు అతి పవిత్రంగా ప్రార్థించేటటువంటి ఒక స్థలం అన్నమాట. పశువు యొక్క రక్తనాళాలు, వాయునాళము మరియు కంఠం యొక్క నరం అన్నీ ఒక్క వేటుతో తెగిపోవాలి. అంటే ఇక్కడ చూడండి, రక్తనాళాలు వాయునాళాలు మాత్రమే ఒక్క వేటుతో తెగాలి. అంటే ఇక్కడ శరీరం నుండి శిరస్సు అనేటటువంటిది ఆ జంతువు నుండి విడిపడదు. రక్తం హరాం కాబట్టి మొత్తం రక్తం పోనివ్వాలి బయటికి. జంతువును చంపేటప్పుడు అంటే కుర్బానీ చేసేటప్పుడు దానికి నొప్పి కలగకుండా స్పృహ తప్పించడం లేదా ఎలక్ట్రిక్ షాక్ ఇవ్వడం అనేటటువంటిది నిషిద్ధము. ఇవన్నీ కూడా మనకి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ జమైతా హలాల్ ట్రస్ట్ డాట్ ఓఆర్జీలో కూడా మనకి దొరుకుతాయండి. సరే, ఇప్పటిదాకా హలాల్ గురించి చూసాం కదా. ఇంకో పద్ధతి ఒకటి ఉంది, కోషర్ అనేటటువంటిది. యూదులు మాంసం కోసం జంతువుల్ని కోసే పద్ధతిని కోషర్ అంటారు. ఇది హలాల్ పద్ధతి రాకముందే ఎప్పటి నుంచో అమలులో ఉంది. ఈ రెండు పద్ధతులు కూడా ఇంచుమించుగా ఒకటే. ఇక్కడ ఉన్న తేడాల్లో ఏంటంటే హలాల్ పద్ధతిలో జంతువుని మక్కా వైపు తిప్పుతారు, కోషర్లు ఇది అవసరం లేదు. మన భారతీయ సంప్రదాయం ప్రకారం చేసేటటువంటి మరొక పద్ధతి జట్కా పద్ధతి. ఈ జట్కా పద్ధతి అంటే ఏంటంటే, ఏదైనా ప్రాణిని చంపేటప్పుడు శిరస్సు నుండి శరీరాన్ని ఒక్క వేటుతో నరుకుతారు. అంటే ఒక అరక్షణం నుండి క్షణం లోపే కూడా శిరస్సు నుండి శరీరం విడిపోతుంది. అంటే ఇక్కడ వధింపబడినటువంటి ప్రాణి ఏదైతే ఉందో ఎక్కువ నొప్పిని చూడదు. నొప్పి తెలియకుండా ఒక్క వేటుతోనూ శిరస్సు నుండి శరీరాన్ని విడదీస్తారు. దీన్ని జట్కా పద్ధతి అంటారు. ఇది మన పురాతన భారతీయ పద్ధతి అన్నమాట.
సరే, ఈ హలాల్గా పరిగణించబడే ఇతర ఆహార పదార్థాలు ఏంటనేది చూద్దాం. ఆవు, గొర్రె, మేక, ఒంటెల పాలు, తేనె, చేపలు మరియు ఇతర నీటి జంతువులు, మత్తివ్వని కాయగూరలు, వృక్ష సంపద, తాజా మరియు ఎండబెట్టిన పళ్ళు, జీడిపప్పు, బాదం వంటివి, గోధుమ, బియ్యం ఇలాంటి ఆహార పదార్థాలు. సరే, హరాం అంటే ఏంటి, ఏ ఏ పదార్థాల్ని హరాంగా పరిగణిస్తారు కూడా చూద్దాం. హరాం అంటే ముస్లిమేతర పద్ధతుల ద్వారా పండించినవి కానివ్వండి, వధింపబడినవి కానివ్వండి. పంది, అడవి పంది మరియు వాటి ఉపజాతుల మాంసము మరియు వీటి అవయవాల నుండి తయారు చేసే జెలటిన్ అనేటటువంటి పదార్థాలు, సింహము, పులి, కోతి, రాచనాగు, గద్ద, రాబందు వంటివి, పంజా, సూదైన పళ్ళు గోళ్ళు కలిగినటువంటి మాంసాహారులైన అడవి పక్షులు, అడవి జంతువులు, ఇస్లాంలో నిషేధించబడినటువంటి చీమ, తేనెటీగ, వడ్రంగి పిట్ట మొదలైనవి, భూమి మరియు నీరు ఈ రెండింటిపై నివసించే కప్ప, మొసలి వంటివి కూడా, గాడిద, కంచరగాడిద మరియు విషపూరిత జంతువులు, గొంతు నులిమి చంపబడ్డ జంతువుల మాంసము, సహజంగా మరణించిన జంతువుల మాంసము మరియు వాటి అవశేషాలు, మనుషుల నుంచి జంతువుల నుంచి వెలువడే రక్తము, మలము, మూత్రము, మత్తు పదార్థాలు, మత్తు కలిగించే మొక్కలు మొదలైనవి. అందుకనే హలాల్లో జంతువు మెడ దగ్గర ఉన్నటువంటి రక్తనాళాలని కోసి శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని మొత్తం కూడా బయటకు పోనిస్తారు. ఎందుకంటే రక్తము వాళ్ళకి హరాం కాబట్టి. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రతి హిందువు కూడా తెలుసుకోండి. హలాల్ మరియు హరాముల మధ్య తేడాలను గమనించండి. మీరు ఏవైనా వస్తువులు కొనుగోలు చేయడానికి బయట మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఈ తేడాలని గమనించి జాగ్రత్తగా తీసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.